ఈరోజు ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండలం నర్సాపురం గ్రామంలో మాదిగ అమరవీరుల ఆశయాలను నెరవేరుస్తామని మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు, జాతీయ కమిటీ ఆదేశం మేరకు ప్రతి సంవత్సరం కూడా మాదిగ అమరవీరులు అనగా ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణ త్యాగాలు చేసిన అమరవీరులకు కూడా అమరవీరుల దినం ఉండాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలు ఈ మార్చి 1వ తారీఖున మాదిగల అమరవీరుల దినోత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పు.
అందులో భాగంగానే మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో పనిచేస్తూ ఎస్సీ వర్గీకరణ జరగాలి, మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని ఆ రోజు తాడపత్రి నియోజకవర్గం తాడపత్రి మండలం ఎరుగుంటపల్లె గ్రామ నివాసి అయినటువంటి తెల్లబల్ల రవి మాదిగ ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నగారికి ప్రాణహాని ఉన్నదని తెలిసి అన్నగారి ఆరోగ్యం కాపాడాలని, అన్నగారికి రక్షణ కల్పించాలని, వర్గీకరణ వెంటనే చేయాలని ఆ రోజు తాడపత్రి ఎంఆర్ఓ ఆఫీసు ముందు తెల్లబల్ల రవి మాదిగ పెట్రోల్ పోసుకొని ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది మాదిగ అమరవీరులు ఎస్సీ వర్గీకరణ జరగాలని ప్రాణ త్యాగాలు చేసిన అమరవీరుల ఆశయాలు కొనసాగిస్తామని అన్నగారి ముక్త కంఠంతో ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు జరగబోయే కార్యక్రమం అతి తొందరలోనే ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది. కాబట్టి అమరవీరుల ఆశయాలు ఖచ్చితంగా నెరవేరుస్తామని, అమరవీరుల ఆశయాలు తొందరలో జరిగే కలలు నెరవేరుతాయని ఆశిస్తూ అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తామని ఇక్కడికి ఈ నర్సాపురం గ్రామానికి ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ అని నేను, అలాగే తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సిబి రవి మాదిగ, అలాగే మన సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం, అలాగే మాదిగ మహిళా రాష్ట్ర నాయకురాలు లక్ష్మీదేవి, తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవి మాదిగ, అలాగే తాడపత్రి మహిళా నాయకురాలు నారాయణమ్మ, అలాగే ఇక్కడికి ఉన్న యువకులు, నర్సాపురం యువకులు, మహిళలు, అలాగే తాడపత్రి పట్టణ అధ్యక్షులు రామంజీ, అలాగే యూత్ అయినటువంటి గోపాలు, ఆది, పెద్దిరాజు, యువకులందరూ కూడా, మాజీ ఎంపీటీసీ లక్ష్మయ్య, వీళ్ళందరూ కూడా, యువకులందరూ కూడా ప్రతి పేరు పేరున, నా పేరు చెప్పలేదనుకోకుండా పేరు పేరున ఈరోజు మార్చి 1వ తారీఖున 2025 సంవత్సరం అమరవీరుల దినోత్సవం నర్సాపురం గ్రామంలో ఇక్కడ మారమ్మ గుడి దగ్గర అమరవీరుల ఆశయాలు అతి తొందరలో నెరవేరుతున్నాయి. అమరవీరులకు ఖచ్చితంగా ఘన నివాళి అర్పించాలని ఈ నర్సాపురం గ్రామ మాదిగ యువకులు, పెద్దలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషించదగ్గ విషయమని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా, మహిళలకు, యువకులకు, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.